నమస్తే, welcome to V S Talks. Dear friends, I C eight fourteen అనే వెబ్ సిరీస్ ఇప్పుడు హల్చల్ చేస్తుంది. ఇది హైజాక్ నేపథ్యంలో వచ్చింది. కా- కాందహార్, కట్మండ్ నుంచి కాందహార్ దాకా కిడ్నాప్ చేసి ముస్లిం తీవ్రవాదులను విడిపించుకోవడం అనేది కాన్సెప్ట్. అందులో అందరు కిడ్నా హైజాకర్స్ అంతా ముస్లిమ్సే, కానీ ఆ- వాళ్ళ పేర్లు మాత్రం హిందూ పేర్లు ఉంటాయి. అంటే వాళ్ళు హిందూ పేర్లు పెట్టుకుని అందులో ఎంట్రీ ఇచ్చారు, అది వాస్తవమే. కానీ వాళ్ళ ఒరిజినల్ పేర్లు ఏందో అనేది ఇప్పుడు తరానికి కూడా తెలియాలి కదా. అది చెప్పకపోవడంతో కేంద్రం నోటీసులు జారీ చేసింది. నోటీస్ జారీ చేయడంతో నెట్ఫ్లిక్స్ దిగొచ్చి ఆ ముస్లిం పేర్లన్నింటినీ డిస్క్లైమర్లో చెప్పారనమాట. ఓకే, అక్కడికి సమస్య పరిష్కారం అయిపోయింది. కానీ ఇట్లా ఎందుకు జరుగుతుంటుంది? ఇది ఏమాత్రం క్రియేటివ్ లిబర్టీ కాదే. ఫర్ ఎగ్జాంపుల్, జై భీమ్ సినిమాలో కూడా మెయిన్ విలన్ పేరు గురుమూర్తి. నిజానికి అతను హిందువు కాదు, క్రిస్టియన్. అక్కడ కూడా వాళ్ళ పేరు మార్చి అది చేయడం జరిగింది. ఏదైనా సరే ఎ- ఎవరు చేసినా వాళ్ళ వ్య- వాళ్ళ వ్యక్తిగతంగా ఉన్న వాస్తవాన్ని వాస్తవంగా చూపెడితే సరిపోతుంది కదా. ఏమాత్రం ఇది క్రియేటివ్ లిబర్టీ అవుతుంది కాదు.